హిందూ ధర్మ రక్షణకు, సనాతన ధర్మ పరిరక్షణకు, ప్రజల్లో భక్తిభావాన్ని, ఆధ్యాత్మిక చింతనను పెంపొందించడానికి అనేక మంది పీఠాధిపతులు, మఠాధిపతులు కృషి చేస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఈ క్రమంలో Tirupati కరకంబాడి మార్గ మధ్యంలో శ్రీ విద్యానగర్లో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పద్దెనిమిదిన అభినవోద్దండ శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారు పుష్పగిరి మహాసంస్థాన పీఠాధీశ్వరులు వారు ఎంతో లోక కళ్యాణం కోసం ఉన్నతమైనటువంటి ఆశయంతో ఆనాడు వేద పాఠశాలకు, గోశాలకు, అలాగే కళ్యాణోత్సవ భవనానికి ఇక్కడ భూమి పూజ చేశారు. దాదాపు ఐదారు సంవత్సరాల తర్వాత వారు లోక కళ్యాణార్థం సంకల్పం చేసినటువంటి ఈ భవనాలన్నీ కూడా మహత్తర రూపాన్ని దాల్చుకున్నాయి. ఇవాళ మూడు రోజుల పాటు మొన్నటి నుంచి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాస్తు పూజ, శాంతి పూజ, హోమాలు, అలాగే ఇవాళ శ్రీనివాస కళ్యాణాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇవాళ పుష్పగిరి మహాసంస్థాన పీఠాధీశులు విద్యాశంకర భారతీ స్వామి వారు మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి. ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో అక్టోబర్ పద్దెనిమిదిన అప్పుడు మీరు చేసినటువంటి ఇక్కడి భూమి పూజ లోక కళ్యాణార్థం ఇవాళ మీ లాంటి మహోన్నత వ్యక్తులు సంకల్పం చేస్తే అది పూర్తిగా సత్కార్యం జరుగుతుంది అనడానికి ఈ నిదర్శనంగా Tirupati ప్రజలందరూ కూడా భావిస్తూ అందరూ ఇక్కడికి విచ్చేసి శ్రీనివాస కళ్యాణంలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంతటి భవనం ఇక్కడ రూపుదిద్దుకోవడం పట్ల ఇన్ని సంవత్సరాలు పట్టింది కదా, మధ్యలో కోవిడ్ లాంటి విపరీతమైనటువంటి విపత్కర పరిస్థితులు, మహమ్మారిని అంతా కూడా మనం చూసాము. మొత్తం మీద మీ అభిప్రాయం, స్పందన తెలియజేస్తారా స్వామి?
గురువు శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చికజలాగ్నిభుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. నృసింహాయ గురవే నమః. శివాయ గురవే నమః. గురువుల యొక్క ముఖ్యమైనటువంటి కర్తవ్యం శిష్యులను తయారు చేయటం. అనాది సిద్ధంగా గురు సంప్రదాయం ఎలా ఉన్నది అంటే విద్యాలయాల యొక్క విశేషమైనటువంటి కృషి మన దేశంలో ధర్మరక్షణార్థం కనిపిస్తూ వస్తున్నది. పురాణాలు, ఇతిహాస, పురాణ, వేద, శాస్త్రాది ధర్మాలను మనం పరిశీలన చేస్తే శిష్యాచార్య సంబంధము అనేటువంటిది అత్యంతం ఉత్కృష్టమైనటువంటి సంబంధం. ఈరోజు ప్రపంచంలో ఇన్ని విపత్తులు జరగటానికి కారణం సద్గురు సశిష్య సంబంధం లేకపోవటం. గురువాత్సల్యం ఉన్నవారిని గురించి మనం ప్రస్తావించం కానివ్వండి, ఈరోజు అనేక రకాలైనటువంటి విద్యాలయాలలో కూడా మనకు బూట్లు వేసుకొని విద్య చూస్తున్నాం, బట్టలు వేసుకొని విద్యను చూస్తూ ఉన్నాం. ఇది విధి, తప్పించలేనటువంటి విధి. కానీ సనాతన ధర్మంలో అలాగా కాకుండా విద్యను ఎట్లా అభ్యసింపజేయాలి అనేటువంటిది గురుకుల విద్యాభ్యాసం అని పేరు. అందుకే పీఠాలన్నీ కూడాను వేద విద్యాలయాలు ఏర్పాటు చేసి శాస్త్ర వేద విద్యలు లోకంలో అందరికీ అందేట్టుగా పెట్టాలి. తద్వారా సంప్రదాయ విద్యలను అభ్యసించేటువంటి వారికి అదొక ఆలంబనం కావాలి, ఆధారం కావాలి. ఈ అనేక వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసించినటువంటి వారు లోకంలో ఎలా ఉంటారు అంటే ధర్మరక్షకులుగా వారి విద్యయే లోకంలో ప్రదర్శింపబడాలి. ఈరోజు అందరూ చదువుకుంటున్నారు, ఇంజనీర్లు, డాక్టర్లుగా మహామహాస్థానాల్లో పోషింపబడుతున్నప్పటికీ కూడా ఆ విద్యలన్నీ సనాతన ధర్మానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి దృష్టిలో పెట్టుకుంటే, ఈ రోజుటికి మూలంగా సంప్రదాయ విద్యలైనటువంటి వేదశాస్త్ర, ఇతిహాస, పురాణాది ధర్మ విషయములని గ్రహించినటువంటి వారి యొక్క ఆవశ్యకత చాలా ఉన్నది. ఎందుకంటే మన భారతదేశంలో దైవికమైనటువంటి సంప్రదాయ ఆచారాలను లోకంలో ప్రతిపాదన చేసేటువంటి విద్యలనే మనం సనాతన ధర్మ విద్యలుగా పిలుస్తూ ఉన్నాం. దానికి పీఠాల వారందరూ వారి వారి వంతు కృష కృషి చేస్తూ ఉన్నారు. జనాలలో కూడా ధర్మజాగృతి బాగా రావటం, అందరూ ధర్మాన్ని కాపాడాలి అనేటువంటి దిశగా ప్రయత్నం చేయటం, వారి వారి సందర్భోచితంగా వారు వారు వారి యొక్క క్షాత్ర ధర్మాన్ని పాలించటం కూడా చూస్తూ ఉన్నాం. పీఠధర్మంగా లోకంలో వేద పాఠశాల ప్రారంభం చేయటం చేత అనేక వేల మంది విద్యార్థులు ఇక్కడ విద్యాభ్యాసాన్ని ముగించుకొని సంప్రదాయ ఆచారాలతో కూడుకున్నటువంటి విద్యాభ్యాసాన్ని మరల కూడా లోకంలో వాళ్ళు గురువులై ఈ సనాతన సంప్రదాయాన్ని కొనసాగించటానికి Tirupati లో మిగిలిన చోట్ల ఎన్ని చోట్ల ఉన్నప్పటికీ కూడా మేము ఇందాక పూర్వం భూమి పూజ కాలంలోనే అన్నాం, అనేక పాఠశాలలు ఉన్నప్పటికీ కూడా విద్యాస్థానాలుగా కాశ్మీరం, కాశీ, తిరుమల, మరల శ్రీరంగాది కొన్ని క్షేత్రాలు మనకు విద్యాస్థానాలుగా కీర్తింపబడుతున్నది. శ్రీశైలము, తిరుమల, Tirupati, శ్రీరంగం, ఇవన్నీ విద్యా కేంద్రములు. అందుకే కాశ్మీర పండితులు అంటారు, కాశీ పండితులు అంటారు, శ్రీశైల పండితులు అంటే శ్రీశైలంలో ఉన్నటువంటి అప్పటి పీఠాధిపతులు పుష్పగిరినే పాలించేటువంటి వారు. పుష్పగిరి అనేటువంటిది ఒకానొక కాలంలో పెద్ద యూనివర్సిటీగా రెండు లక్షల మంది అధ్యయనం చేసేవారు. ఇది మనకు చరిత్రగా చెప్పబడుతున్నది. అలాగనే అనేక వేద విద్యాలయాలు కూడా మన పుష్పగిరి పీఠం కింద ఎంతో కాలం పాటు నడిచాయి. Tirupati లో ఆ కొరత గురువుగారికి ఈ భూమిని ఇచ్చినటువంటి వారు ఆశించగా, ఈవేళ గురువుగారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆ విద్యా నృసింహస్వా భారతీ స్వామి వారి యొక్క పరిపూర్ణ ఆశీర్వచన బలంతో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మనం భూమి పూజ ఇక్కడ చేశాము. నిజానికి చెప్పాలి అంటే ఎవరిని చేయి చాచకుండా ఉదారంగా వచ్చి ఇవ్వటం చేత ఆలస్యమైంది. మధ్యలో మహమ్మారి కరోనా ప్రభావం చేత ఒక రెండు మూడు సంవత్సరాల కాలం పాటు అలా నిలిచిపోయి ఉండటం, తర్వాత అనుష్ఠానం చేయటం, ఇక్కడ తొందరగా మనకు భవంతి నిర్మాణం కావాలి అని విశేషించి పరమాత్మను అనుష్ఠానం చేస్తూ వారి యొక్క అనుగ్రహాన్ని కోరుకోవటం చేత ఈవేళ కేవలం పరమాత్మ యొక్క అనుగ్రహ ఐశ్వర్య ధనంతో నిలబడినటువంటి కట్టబడినటువంటి భవనం ఈ యొక్క ఉద్దండ గణపతి వేద పాఠశాల భవనం. ఆ పక్క కళ్యాణ మండపం పేరే అయినప్పటికీ కూడా సకల సర్వ జనులకు కూడా అనుకూలంగా ఉండటానికి, వారి వారి కర్మలను వారు చేసుకోవటానికి, క్షేత్రంలో ఏదైనా మనకు కేంద్రంగా నిలబడాలి, మనం ఏదైనా కార్యక్రమం పెళ్ళి ఇత్యాదులు కర్మలు ఏవైతే షోడశ కర్మలుగా పంచదశ కర్మలుగా చేసుకోవాలి అంటే షోడశం అంటే మళ్ళీ సమస్య వస్తుంది. పంచదశ కర్మలుగా ఆచరించుకోవాలి అనుకునేటువంటి వారికి ప్రత్యేకంగా బ్రాహ్మణాదులకు, ఎందుకంటే మిగిలిన వారి ఇళ్లల్లో కర్మలు ఎప్పుడో తరచూ జరుగుతూ ఉంటాయి. ఈ మాట ఇక్కడ శబ్దం బ్రాహ్మణ అనేటువంటి శబ్దాన్ని చెప్పడానికి కూడా అర్థం ఏమిటి అంటే ఎక్కువగా చేసుకునేవారు వారు. ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, బారసాల, నామకరణం, తర్వాత ఇంట్లో ఏదైనా అక్కడ చేయలేనివి ఇక్కడ చేయాలనుకోవటం. ఈ మాట అందరికీ కూడా వర్తిస్తుంది. తరచూ ఏ కర్మలు చేసుకోవాలన్నా మీకు అనుగుణంగా ఉండటానికి ఒక భవంతి నిర్మాణం కూడా చేయాలి. అది పూర్వకాలంలో తపోవనాల్లో ఉండాలి, ఆశ్రమ వాతావరణంలో ఉండాలి, వేద పాఠశాల వేద ధర్మములకు అండదండ అయి ఉండాలి అనేటువంటి అనేక అభిప్రాయాలతో ఇక్కడ మనం ఈ యొక్క భవంతి పక్కన ఉన్నటువంటి కళ్యాణ మండపం ఏర్పాటు చేయటం. మనకు ఈ దాత ఆనందనందన్ గారు వారు నిన్న వచ్చారు, వారు చాలా సంతోషించారు. ఇన్ని రోజులకు మేము ఇచ్చిన తర్వాత పదేళ్ళు పదకొండు సంవత్సరాల తర్వాత ఇచ్చినటువంటి ఉద్దేశ్యం సాక్షాత్కరించింది అని వారు కూడా చండీయాగంలో పాల్గొనటం. ఈ క్షేత్రం ఎప్పుడూ కూడా ఇలాగే అభివృద్ధి చెందుతూ లోక కళ్యాణార్థం మూడు రోజుల నుంచి గణపతి, శ్రీ సూక్త, రుద్ర, చండి, నృసింహ హవనాలన్నీ కూడా ఇక్కడ మనం చేశాం. శాంతి కళ్యాణం ఈవేళ జరగబోతున్నది, జరుగుతున్నది. ఈ శాంతి కళ్యాణంతో భవనారంభ కార్యక్రమాన్ని మనము ఆరంభించుకొని భవిష్యకాలంలో మరల కూడా ఒక ప్రతిష్టా కార్యక్రమంతో వేద పాఠశాల ఆరంభం కానున్నది. ఇంకా కొంత మరమ్మతులు శేషం ఉన్నాయి. అవి పూర్తయిన తర్వాత పూర్ణ హంగుతో మనకు వేద పాఠశాల ప్రారంభం కానున్నది. అప్పటి నుంచి ఆ కార్యం దగ్గర నుంచి మిగతా ఈ రెండు భవంతులు కూడా ప్రయోగానికి ఉపయోగానికి వస్తాయని సభాముఖంగా మేము చెప్పుకుంటూ ఉన్నాం. మేము ఎప్పుడైనా వస్తే ఆవాసానికి ప్ర ప్రజలకు దగ్గరగా ఉండటానికి తిరుమలకి ఎక్కి దిగాలన్నా కూడా కష్టమవుతున్నది. అందుకు మేము ఎప్పుడో సంవత్సరానికి ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి వస్తుంటాం. వచ్చినా కూడా అనుష్ఠానము ఉపదేశం మాత్రమే మేము చేయగలుగుతాం. ఇదంతా కూడా ఇక్కడున్నటువంటి వారి యొక్క అండ దండ రక్షణతో ధర్మ ప్రచారార్థం, ధర్మ రక్షణార్థం, ధర్మ ప్రవృత్త్యర్థం ఎప్పుడూ స్థిరంగా ఉండాలి. అదంతా కూడా స్థానికులైనటువంటి వారే రక్షించాలి అని బాధ్యతను మా స్పందన ద్వారా ప్రజానీకానికి, సిటీ కేబుల్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రతి ప్రజానీకానికి మీ హృదయంలో ఒక స్వామివారు మాట్లాడుతున్నట్టుగా భావించండి. ఇది సనాతన ధర్మానికి కేంద్రభూతం, కేంద్రస్థానం. అందుకే మంగళంలో ఇది ఎక్కడ వెతకాలి అంటే శ్రీ విద్యానగరం అనేటువంటి పేరు మీరు సెర్చ్ చేస్తే తప్పకుండా మీకు ఈ అడ్రస్ మీకు దొరుకుతుంది. ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఈ పై వివరాలన్నీ కూడా మా సభ్యులు మీకు అందజేస్తారు. ఈ శాంతి కళ్యాణం మీ అందరి ఇంటా కళ్యాణం జరగాలి అని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. స్వస్తి.
అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ అయిన తిరుమల Tirupati దేవస్థానం ఇక్కడుంది. తిరుమల Tirupati దేవస్థానం వారి ద్వారా ధర్మగిరి వేద పాఠశాల ఉంది. అలాగే Tirupati లో శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాల ఉంది. అలాగే కొంతమంది కొన్ని పీఠాల ద్వారా, మఠాల ద్వారా ఈ వేద పాఠశాలను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మీరు ఇక్కడ ప్రారంభించారు కదా, టీటీడీ వారి సహకారం కూడా మీరు ఏమన్నా ఎదురు చూస్తున్నారా? వారు కూడా ఇందులో
మేము క్షేత్రానికి అధిపతి వెంకటేశ్వర స్వామివారు. ఆ వెంకటేశ్వర స్వామివారు పలికేటువంటి మాధ్యమాలు ఏవైనా ఉన్నాయంటే అధికారులే. ఒక యజ్ఞము ఎంత రాజైనా ఆస్తిపరుడైనా సొంతంగా తన డబ్బు ఖర్చు పెట్టి చేయకూడదని చెప్పి ఒక యజ్ఞం చెయ్యాలి అంటే అందులో కలియుగం, ఈ కలియుగంలో ఎవరి సహాయం లేకుండా ఒక సంస్థానం నడుస్తుంది అంటే అది జరగనటువంటి విషయం. అందులో వేద పాఠశాల లాంటి సంస్థానాలు నడవాలి అంటే ఉచిత భోజనం, వస్త్రం, వారికి రోగం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఖర్చు మనమే భరించుకోవాలి.
ఆర్థికంగా ఉన్నా కూడా ఆసరా కావాలి, మనిషి యొక్క అండదండలు కావాలి. అందుకే సనాతన ధర్మంలో అన్నిటినీ ఒకటి చేయటానికి దేవాలయము, వైద్యాలయము, విద్యాలయము, ఈ మూడు ఏ ఒక్కరి అండదండ లేకపోయినా జరగదు. అందుకే సనాతన ధర్మంలో ఈ మూడిటికి చాలా ప్రధానమైనటువంటి స్థానం ఉన్నది. ఈ మూడింటినే కలుషితం చేసే ప్రయత్నము జరుగుతున్నది. ఇది ఆ మాట నేను ఇప్పుడు చెప్పుకోవట్లేదు. కారణం ఏమిటి అంటే అండదండ చాలా అవసరం. కాబట్టి టీటీడీ వారి యొక్క సహకారాన్ని మనం ఇందాక అన్నాం, కొంచెం మరమ్మతులన్నీ ఉన్నాయి. ఇదైన తర్వాత ఇది ప్రారంభోత్సవానికి వైదిక ప్రారంభమే, పూర్ణ ప్రారంభం కాదు. పూర్ణ ప్రారంభానికి ఇంకా ఆత్మీయులైనటువంటి వారిని కూడా పిలవలేదు. ఎందుకు అంటే చేయవలసినటువంటి అనుష్ఠానం, భూశుద్ధి కార్యక్రమాలు, ఈ శిలాభిత్తి నిర్మాణంలో చేసినటువంటి నిర్మాణ దోషాలు అన్నిటికీ పోవటానికి ఈవేళ మనం శాంతి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ వచ్చాం. త్వరలో మళ్ళీ కూడా పూర్ణ వైభవంగా ఇంకొక ఆరంభం జరగనున్నది. అందులో గణపతి ప్రతిష్టతో కూడుకున్నటువంటి ఆరంభం. ఆ సందర్భంలో అందరినీ అధికారులతో సహా పిలిచి ఆ రోజు నుంచి వేద పాఠశాల కూడా మనకు ప్రారంభమవుతుంది. కనుక తప్పకుండా అందరి యొక్క సహకారంతోనే నడవాలి. ఏ సహకారం లేకపోయినా స్వయం వ్యక్తిత్వంతో నడిపేటువంటి సామర్థ్యం ఎవరికీ లేదు. కాబట్టి తప్పకుండా కోరతాం, కావాలి అని మేము సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. ఏప్రిల్ పద్నాలుగు నుండి పదహారవ తేదీ వరకు మూడు రోజుల పాటు ఇక్కడ శ్రీ విద్యా నగర్లో పుష్పగిరి మహాసంస్థాన పీఠాధీశ్వరులు విద్యాశంకర భారతి స్వామి వారిచే జరుగుతున్నటువంటి హోమాలు, శాంతి హోమాలు ఇవాళ ప్రధానంగా శ్రీనివాస కళ్యాణం కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. Tirupati చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇక్కడికి తరలివచ్చి శ్రీనివాస కళ్యాణంలో పాల్గొని అలాగే శ్రీ విద్యాశంకర భారతి స్వామి వారి ఆశీస్సులు కూడా అనేక మంది ప్రజలు ఇక్కడ అందుకున్నారు. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని అజేయ శంకర్ ట్రస్ట్ నిర్వాహకులు కొత్తపల్లి అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతోంది. కొత్తపల్లి అజయ్ కుమార్ గారు ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇవాళ మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పద్దెనిమిదిన భూమి పూజతో ప్రారంభించినటువంటి లోక కళ్యాణం కోసం సత్సంకల్పంతో విద్యాశంకర భారతీ స్వామి వారు ఆవేళ భూమి పూజ చేశారు. మధ్యలో కోవిడ్ లాంటి అనేక మహమ్మారులు వచ్చినప్పటికీ ఇవాళ ప్రజలకు ఒక యాగశాల, ఒక వేద పాఠ పాఠశాల, అలాగే గోశాల, కళ్యాణ భవనం ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో వచ్చాయి. ఇవన్నీ చేయడం వెనుక ఏ విధమైనటువంటి కృషి ఉంది, దీనికి మీకు స్ఫూర్తి ఎవరు?
ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క శ్రీ అజయ శంకర ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో జగద్గురు శ్రీ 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 పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ విద్యాశంకర భారతి స్వామి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆశీర్వచనంతో ఈ యొక్క మహత్ కార్యాన్ని Tirupati బ్రాహ్మణ సమాజం చేపట్టడం జరిగింది. ఈ యొక్క ట్రస్ట్ యొక్క కార్యక్రమంలో భాగస్వామి కావడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో వేద పాఠశాల, కళ్యాణ భవనము, గోశాల మొదలైనటువంటి హైందవ ధార్మికమైనటువంటి సంప్రదాయాలు కలిగినటువంటి సంస్థను, వ్యవస్థను మనము ప్రతినిత్యము చేయాలని, ఈ యొక్క కార్యక్రమాలు భవిష్యత్ తరాలు కూడా అందజేయాలనేటువంటి ఒక ఆలోచనతో, గొప్ప ఆలోచనతో వేద పాఠశాల ప్రారంభించడం, గోశాల ప్రారంభించడం, కళ్యాణ భవనాన్ని అందరికీ చాలా అతి తక్కువ ధరతో ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క అజయ్ శంకర ట్రస్ట్ యొక్క కార్యక్రమానికి శ్రీ జగద్గురువుల యొక్క ఆశీస్సులు ఉండడం చాలా అదృష్టం భావిస్తున్నాము. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినా కూడా కోవిడ్ మహమ్మారి కష్టాలను ఎదుర్కొని అద్భుతమైనటువంటి భవనాన్ని యొక్క దాతల యొక్క సహకారంతో నిర్మించడం నిర్మించడమే కాకుండా ఈరోజు ఇక్కడ వేదము, యాగాలు మొదలైనటువన్నీ చేసి, హోమాలు మొదలైనటువన్నీ చేసి తద్వారా శ్రీనివాస కళ్యాణంతో ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ ప్రస్తుతానికి ముగిస్తున్నాం. ఈ యొక్క శ్రీనివాస కళ్యాణం ద్వారా శ్రీనివాసుని యొక్క ఆశీస్సులు ఈ యొక్క సంస్థకు ఉండాలి, తద్వారా సంస్థ మరింత అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ప్రత్యేకించి ఇక్కడ ఈ భవనం ప్రారంభించిన తర్వాత ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు కూడా మారిపోయి బాగా ఆధునీకరణగా తయారైంది. భవిష్యత్తులో ఈ భవనాన్ని ఏ విధంగా రూపుదిద్దుకోబోతుంది, ప్రజలకు ఏ విధమైనటువంటి సేవలు అందిస్తున్నారు ఇక్కడి నుంచి?
ఖచ్చితంగానండి, ఈ భవన నిర్మాణం ప్రారంభమైన తర్వాత దీనికి శ్రీ విద్యానగర్గా నామకరణం చేయడం స్వామివారి యొక్క ఆలోచన. శ్రీ విద్యానగర్లో విద్య విలసిల్లాలనేటువంటి ఒక ఆలోచనతో ఇటుపక్క విశ్వవిద్యాలయం ఉంది, ఇటుపక్క విద్యాలయం ఉంది, మధ్యలో వేద విద్యాలయం ఉంది. అంతేకాకుండా ఈ ప్రాంతం అంతా వేదం యొక్క ఘోషతో అభివృద్ధి చెందాలి, తద్వారా హైందవ సంస్కృతి ధర్మము మరింత Tirupati లో ప్రజ్వల్లాలని కోరుకుంటున్నాం.
ప్రత్యేకించి ఇక్కడ Tirupati లో అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ టీటీడీ లాంటి సంస్థ ఉంది. ధర్మగిరిలో వేద పాఠశాల ఉంది. అలాగే Tirupati లో శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాల కూడా ఉంది. ఇక్కడ స్వామివారు కూడా పుష్పగిరి పీఠంలో గోశాల, వేద పాఠశాల కూడా నిర్వహించడానికి తలపెట్టారు. తిరుమల Tirupati దేవస్థానం వారి యొక్క సహకారం కూడా దీన్ని నడుపుతారా? ఏ విధంగా ఉంది భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక?
ఖచ్చితంగా తిరుమల Tirupati దేవస్థానమైన, అజయ్ శంకర ట్రస్ట్ అయినా, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయమైనా, వేదిక విశ్వవిద్యాలయమైనా, ఏ సంస్థ అయినా వేదాలను పరిరక్షించడం, వేదాలను భవిష్యత్ తరాలకు అందజేసి తద్వారా హైందవ ధర్మాన్ని నిలబెట్టే కార్యక్రమంలో Tirupati మొత్తం ప్రతి వీధి వేద ఘోషతో ఉండాలనేటువంటి ఒక ఆలోచన స్వామివారి ఆలోచన. కాబట్టి ఇంకా ఎన్ని వేద పాఠశాలలు నిర్మించినా Tirupati లో సరిపోదు అనేటువంటిది స్వామివారి యొక్క భావన. కాబట్టి వెంకటేశ్వరుని స్తుతించాలంటే Tirupati మొత్తం వేదమయం కావాలనే ఒక ఆలోచనతో వేద పాఠశాలను ఇక్కడ ప్రారంభించడం జరిగింది.
ధన్యవాదాలు సార్. మొత్తం మీద హిందూ ధర్మ రక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రజల్లో ఆధ్యాత్మికతను, భక్తిభావాన్ని పెంపొందించడంలో భాగంగా పీఠాధిపతులు, మఠాధిపతులు వీరందరూ కూడా నిరంతరం కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ Tirupati కరకంబాడి మార్గ మధ్యంలో శ్రీ విద్యా నగర్లో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పద్దెనిమిదిన భూమి పూజ చేసి లోక కళ్యాణార్థం శంకుస్థాపన చేయబడినటువంటి ఇవాళ ఈ వేద పాఠశాల అలాగే గోశాల కళ్యాణోత్సవ భవనం ఇవాళ ప్రజలకు అందుబాటులోనికి వచ్చింది. మొత్తం మీద సంస్కృతికి మూలము వేదము. ఆ వేదాన్ని విశ్వవ్యాప్తం చేయడంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు మరింత విస్తృతం చేస్తాము. అలాగే అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ అయిన తిరుమల Tirupati దేవస్థానం వారి సహకారాన్ని కూడా తీసుకుని మున్ముందు భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక రూపొందించబోతున్నామని కూడా అజయ్ కుమార్ గారు తెలియజేస్తున్నారు. ఇది వరల్డ్ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.